Deputy C M power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా సంతనూతలపాడు జనసేన ఇన్ఛార్జి కందుకూరి బాబు నేతృత్వంలో ongole కార్పొరేషన్ పరిధిలో పాలకేంద్రం దగ్గర ఉన్న సిద్ధిబుద్ధి గణేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కందుకూరి బాబు మాట్లాడుతూ రాజకీయాల్లో ఉంటూ కూడా ఎన్నో ప్రయాసాలు అవాంతరాల తర్వాత రిలీజ్ అవుతున్న ఈ చిత్రం సందేశాత్మకంగా ఉండబోతుందని, ప్రతి ప్రేక్షకుడు చిత్రాన్ని విజయవంతం చేయబోతున్నారని ఆకాంక్షించారు. ముప్పై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ మలగాసు రమేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పాత చిత్రాలకు విభిన్నంగా ఈ సినిమా ఉండబోతుందని అందరూ ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ ఏడు సంవత్సరాలుగా ఉప ముఖ్యమంత్రి అండగా ఉంటున్న ఈ చిత్ర నిర్మాత ఏఎం రత్నం వారి చిత్ర బృందానికి ఈ సినిమా చిరస్థాయిగా నిలవాలని, తెలుగు సినిమా చరిత్రలో ఇదొక అధ్యాయంగా నిలవబోతుందని ఆ దేవుని ప్రార్థించమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కందుకూరు ఆంజనేయులు, కార్పొరేటర్ నూకతోటి ఈశ్వరరావు, ఆకుల శివ, బీజేపీ నాయకులు దేశ రాంబాబు, చల్లా krishna, కందుకూరి వాసు, మేకల పూర్ణ, ఇందుంపల్లి మధు, దేవిరెడ్డి కృష్ణారెడ్డి, నూకతోటి సీను, చిరంజీవి, హాసన్, కిలారి మురళి, రాకేష్, రాయపాటి సుబ్బారావు, కొప్పర్తి వెంకటేశ్వరరావు రాయపాటి సుబ్బారావు, కొప్పర్తి వెంకటేశ్వరరావు, బండి సీను, పాకల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారాభివృద్ధ్యర్థం.
సమే సకల కార్యసిద్ధి వ్యాపారాభివృద్ధ్యర్థం.
రాజ రాజకీయ పురోగాభివృద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వరం వెంకటేశ్వర సకుటుంబస్య కవితానామ్య విశ్వనాథనామధేయస్య సకుటుంబానాం అల్పోద్భవస్య ఆంజనేయ నామధేయస్య ప్రతిమానామ్యः ప్రత్యూషనామధేయస్య
Ongole రవికుమార్, సుధారాణి.
కులబలగోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య సుధారాణి నామ్యः నామ్యः వరలక్ష్మీదేవి నామ్యः పౌరుషగోత్రవస్య గోత్రవస్య శాంతవి నామధేయస్య నామధేయస్య సుమన్ నామధేయస్య యజమాన సహ నామధేయస్య యజమాన సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య అభయ ఆయురారోగ్య వాసుదేవ ప్రియాయ దక్ష ప్రజాపతి మోక్షకాయ సూర్యవరదాయ కుమార పరమేశ్వరాసురవందితాయ శ్రీమనారాయణ శర్మప్రదాయ రజనరక్షణే శుభవామస్తు మమ రాతీయ పాదురహాది వేదః గణపతిర్నాని విశ్వానానువస్యం ముదితాప్యగ్నే గౌతమీ పద్మాతపసా జ్వలంతీం వైరోచనే కర్ణపరే దుష్టాం దుర్గాం దేవీం ప్రపద్యే దుర్గారాధికారస్యై నమః. అగ్నేత్వం విపారయామవ్యోస్మాన్ శ్రీదుర్గాని విశ్వ పూశ్చాకృదేవే
రాగి రామ్ రా
సౌభగమాయజస్వ గోవేర్పుష్పమాయ భవామి నిత్యం పరేంద్ర విష్ణురసంతరేమ నాగస్య నిత్యం పరమేశ్వరసాన వైష్ణవేన్ లోకాయ మాదయస్వ సర్వమారుజస్వ
లోపల రా.
పూర్ణ
సంసార్వప్రయత్నో
కొంచెం అడుగుతుంది పుట్టిన
సహస్రేణ భూతైర్హత్వాయ
ఇంకేం లేదు.
ఓం గజానాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. పార్వతీపతయే హర హర మహాదేవ. హిరణ్యగర్భాధీశ్వనాం కిరీటమాణిక్యవిరాజమండితాం. ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుధనం ధాన్యం బహుప్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః రాజకీయ పురోగాభివృద్ధిరస్తు సకల కార్యసిద్ధిరస్తు సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర స్వామి అనుగ్రహ కృపా కటాక్షఫలసిద్ధిరస్తు.
బాబాను కూడా కరంగలి మాలేశాడుగా.
హిరణ్యగర్భాదీశ్వర శివస్య
ఏంది నువ్వు? ఆ? ఏమైందమ్మా దేనికి పెడతావు?
నువ్వు జూమ్ చేసి
రాలేదు ఏమన్నా? ఏం చేసుకున్నావు? ఫోటో ఏం చేసుకుంటావు?
ఈరోజు హరిహర వీరమల్లు హరిహర వీరమల్లు సినిమా సందర్భంగా ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం ongole కార్పొరేషన్లో విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు అందరూ అటెండ్ అయ్యారు. రేపు అనగా ఇరవై నాలుగో తేదీ హరిహర వీరమల్లు థియేటర్లో సందడి చేయబోతూ ఉంది. ఈ యొక్క సినిమా దాదాపుగా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ సినిమా ఐదు సంవత్సరాలు, దాదాపుగా ఆరు సంవత్సరాలు తరువాత మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత రిలీజ్ కాబోతున్నటువంటి మొట్టమొదటి సినిమా. ఈ సినిమా ఈరోజు పాన్ ఇండియా సినిమానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్కు సిద్ధమైంది. ఈ సినిమా హరిహర వీరమల్లు ఒక సందేశాత్మక చిత్రంగా నిర్మించడం జరిగింది. ప్రజలందరూ హరిహర వీరమల్లు సినిమాని వీక్షించి పవన్ కళ్యాణ్ గారిని విజయవంతమ విజయవంతంగా ముందుకెళ్లాలని ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చినటువంటి ఈ సినిమా కోసం మొట్టమొదటిసారిగా ఏ సినిమాకు చేయనటువంటి ప్రచారాన్ని కూడా అనేక మాధ్యమాల ద్వారా పవన్ కళ్యాణ్ గారు, మా డిప్యూటీ సీఎం గారు మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరిగింది. మా వంతుగా మేము జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమల్లు అందరము ఈ యొక్క రేపు పండగ వాతావరణంలో పాల్గొని బైకు ర్యాలీలు, ఇలాగా దేవాలయాల్లో పూజలు, కేక్ కటింగ్స్తో సందడి వాతావరణంలో రేపంతా పండగగా పార్టీ శ్రేణులన్నీ చేసుకోబోతున్నాయి. ప్రజలందరూ ఈ యొక్క చిత్రాన్ని విజయవంతం చేయాలని, భవిష్యత్తులో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలని కూడా మేము ఆశిస్తూ దైవానుగ్రహం కోసం ఇక్కడికి వచ్చి పూజలు చేయటం నిర్వహించుకున్నాము. కాబట్టి ప్రజలందరూ ఆశీస్సులు మా నాయకుడికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రేపు ఇరవై నాలుగో తారీఖు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం పాలకేంద్రం దగ్గర ఉన్న సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఆలయంలో సంతనూతలపాడు పిఎస్సి అయినటువంటి కందుకూరి బాబు గారి నేతృత్వంలో ఈరోజు జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి చిత్రం అఖండ విజయాన్ని చేకూర్చాలని పూజ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు తీసే సినిమాల కంటే ఇది ఒక హిస్టారికల్ మూవీ కాబట్టి దీంట్లో ప్రత్యేకమైన ఆకర్షితంగా నిలబడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఒక సందేశాత్మకమైన సినిమా కాబట్టి కుటుంబ సతీ సమేతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను వీక్షించి అఖండ విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జననేత మా అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ప్రీమియర్ షో రిలీజ్ సాయంత్రం తొమ్మిదిన్నరకి ongole నగరంలో అనేకటువంటి థియేటర్లలో ప్రదర్శిస్తున్నాం ప్రదర్శించబోతున్నారు. ఈ సందర్భంగా ఈ సినిమా విజయాన్ని కాంక్షిస్తూ విఘ్నేశ్వరుడి ఎదుట విఘ్నేశ్వర ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు కందుకూరి బాబు గారు, మా ఇన్ఛార్జి సంతనూతలపాడు ఇన్ఛార్జ్ కందుకూరి బాబు గారి నేతృత్వంలో ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గత ఏడు సంవత్సరాల నుంచి మా పవన్ కళ్యాణ్ గారితో నడుస్తూ రాజకీయాలతోనూ అదేవిధంగా ఈ సినిమా పట్ల ఎంతో నిబద్ధతగా మా పవర్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఒక ప్రత్యేక కోణంలో ఆవిష్కరించబోతున్న ఒక పీరియాడికల్ హిస్టారికల్ సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా విజయం కావాలని, తెలుగు చలనచిత్ర స్థాయిని మరింత పెంచాలని కోరుకుంటూ ఈరోజు పూజలు నిర్వహించడం జరిగింది. ఆయన ఆరా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలి. ఎందుకంటే ఆయన క్షేమంగా ఉంటే, ఒక్క పవన్ కళ్యాణ్ క్షేమంగా ఉంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ బాగుంటుంది. ఒక్క పవన్ కళ్యాణ్ క్షేమంగా ఉంటే సమాజం బాగుంటుంది. ఒక్క పవన్ కళ్యాణ్ క్షేమంగా ఉంటే సమాజం ద్వారా కొన్ని కోట్ల మంది సుఖశాంతులతో నిర్వ జీవి జీవించగలుగుతారనేటువంటి ఆశాభావంతో జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని ఈ చిత్రాన్ని వీక్షించి ప్రొడ్యూసర్ గారికి మా తమ భరోసాగా నిలవాలని ప్రతి కార్యకర్త కూడా ఇది ఒక టికెట్ ఒక టికెట్ కొనటం లాగా భావించట్లేదు, పార్టీని ఆదరించే విధంగా భావిస్తా ముందుకు పోతా ఉన్నారు జనసేన పార్టీ కార్యకర్తలు. వారందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.